శ్రీ చదరం వెంకట్రావు గారు రచించినటువంటి చదువు మీద మరొక పద్యం. చదివిన తీరులు మారును, చదివిన తీరులు మారును, చదివిన ఓర్పును కలుగును చక్కగా మనకు. చదివిన నేర్పును కలుగును, చదరము నుడులను వినవలే చక్కగా మీరు. చదివిన తీరులు మారును, చదివిన ఓర్పును కలుగును చక్కగా మనకు, చదివిన నేర్పును కలుగును, చదరము నుడులను వినవలే చక్కగా మీరు. గానం ఏ అప్పలనాయుడు, మారేపల్లి గ్రామం, దేవరాపల్లి మండలం, అనకాపల్లి జిల్లా. అయ్యా, ఇలాంటి చక్కని పద్యాలు మీరు కూడా మరో నలుగురికి పంపవలసిందిగా కోరుతున్నాను. శుభం.